నిడదవోలు క్యాంప్ కార్యాలయంలో ముప్పై ఐదు మంది బాధితులకు ఇరవై రెండు పాయింట్ ఏడు లక్షల విలువైన సిఎంఆర్ఎఫ్ చెక్కులు, ఎల్ఓసి పత్రాలను రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించారు.
మంత్రి కందుల మాట్లాడుతూ ఇప్పటి వరకు నిడదవోలు నియోజకవర్గంలో సీఎం సహాయ నిధి కింద ఐదు వందల తొంభై ఒక్క మందికి నాలుగు పాయింట్ ముప్పై ఒక్క కోట్ల లబ్ధి చేకూర్చామని మంత్రి దుర్గేష్ వెల్లడించారు. ఆపత్కాలంలో నిరుపేదలకు సీఎంఆర్ఎఫ్ ఆపన్న హస్తం అందిస్తుందని పేర్కొన్నారు. నిడదవోలు నియోజకవర్గంలో అనారోగ్యం బారిన పడిన ముప్పై ఐదు మంది బాధితులకు ఇరవై రెండు లక్షల ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఎల్ఓసి పత్రాలు పంపిణీ చేశామన్నారు. అందులో ముప్పై మూడు మందికి పద్నాలుగు వేల పద్నాలుగు లక్షల ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఒక్కొక్కరికి నాలుగు లక్షల చొప్పున ఇద్దరికి ఎనిమిది లక్షలు ఎల్ఓసి పత్రాలను అందించారు. ఈ సందర్భంగా C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్కు, కూటమి ప్రభుత్వానికి మంత్రి కందుల దుర్గేష్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. చెక్కులు అందుకున్న లబ్ధిదారులు మంత్రి దుర్గేష్కు కృతజ్ఞతలు తెలిపారు.
వెంట వెంటనే అందరికీ కూడా చెక్కుల్ని రిలీజ్ చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి టీంకి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఇప్పటి వరకు నిడదవోలు నియోజకవర్గంలో మనం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అది ముఖ్యమంత్రి సహాయ నిధి కానివ్వండి, ఎల్ఓసి కానివ్వండి, లేకపోతే ఆర్థికపరమైన సహకారం కానివ్వండి, మొత్తంగా నాలుగు కోట్ల ముప్పై ఒక్క లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయలు మనం ఇప్పటిదాకా అందించడం జరిగింది. ఈ ఒక్క ఇప్పుడు ఇచ్చినటువంటి చెక్కులు మన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు ముప్పై మూడు పద్నాలుగు లక్షల ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి. అదేవిధంగా ఎల్ఓసి ఇద్దరికి ఇచ్చాం, అది ఎనిమిది లక్షల ఐదు వందల ఇరవై ఎనిమిది. మొత్తంగా ఇరవై రెండు లక్షల ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వాళ్ళు చెక్కుల రూపంలో అందరికీ అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా హెల్తీ, వెల్తీ, హ్యాపీ స్టేట్ ఉండాలనేటువంటి మాటని ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. అందుకే ఆయన ఆరోగ్యపరమైనటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి కార్యక్రమాల విషయంలో ఎప్పుడూ కూడా వెంట వెంటనే వాటిని పూర్తి స్థాయిలో ప్రాసెస్ చేసి మనకి ఈ చెక్కులు అందించడం అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుకు ముఖ్యమంత్రి గారికి మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలనేటువంటి ముఖ్యమంత్రి గారి ప్రయత్నం, దానికి సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి.